చైనాలోని గ్వాలీలో జరిగిన ఉమెన్స్ బేస్బాల్ టోర్నమెంట్లో భారతదేశపు తరపున ఆడి ప్రతిభ చూపిన కడిమి హర్షితకు పద్మశాలి రాష్ట్ర యువసేన ఆధ్వర్యంలో ఘనంగా ఆత్మీయ సన్మానం నిర్వహించారు. జరిగిన ఈ కార్యక్రమంలో కార్యక్రమ అధ్యక్షులు మునగపాటి రమేష్ ఆధ్వర్యంలో జరగ్గా, టీడీపీ యువ నేత, డివిజన్ ప్రధాన కార్యదర్శి పచ్చినూలు హేమంత్ ఆమెను అభినందించి శుభాకాంక్షలు తెలిపారు. జిల్లా, రాష్ట్ర, దేశ ఖ్యాతిని ప్రపంచ దేశంలో చాటిన ఘనత హర్షితకు దక్కిందని ఈ సందర్భంగా ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు. కార్యక్రమంలో రమేష్, గుత్తికొండ శ్రీనివాసులు, రాంబాబు, ఎస్వీఆర్ అందే శ్రీనివాసరావు, రమేష్ బాబు, వెంకట సుబ్బయ్య, మల్లికార్జున్ రెడ్డి, హర్షిత తల్లిదండ్రులు పాల్గొన్నారు.
హలో. ఇండియా మెంబర్స్ ప్రత్యేకంగా హర్షితను మెచ్చుకున్నారు. విజయవాడ ఎయిర్పోర్ట్లో దిగిన హర్షితను ఆంధ్రప్రదేశ్ బేస్బాల్ అసోసియేషన్ సభ్యులు అభినందించారు. హర్షిత త్రోబాల్ గేమ్లో కూడా అందరికీ కూడా ఆదర్శంగా ఉంటూ మన భారతదేశానికి గర్వకారణంగా నిలవ ఆశీస్సులతో పద్మశాలి యువసేన ఇంకా తెలియజేస్తూ శ్రీ యువసేన తరఫున.
ముందుగా నా సోదరి అయినటువంటి హర్షకి శుభాకాంక్షలు చెప్తున్నాను. అట్టే తను ఇక్కడే కాకుండా తను తల్లిదండ్రులకి, మన కులానికి, మన ప్రాంతానికి, మన జిల్లాకి, మన రాష్ట్రానికి, మన దేశానికి కూడా మరీ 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 ఒక స్థాయికి వెళ్ళి మన పతాకం పక్క దేశానిపై ఎగరాలని కోరుకుంటూ తనకి శుభాకాంక్షలు తెలుపుతూ ధన్యవాదాలు తీసుకుంటాను.
నాకు ఈరోజు సన్మానం చేశారు. అలాగే ఇంకా ఇండియాకి మంచి పేరు తెస్తాను, అందరికీ తీసుకొని వస్తాను మంచి పేరు. నాకు చేసిన ఈ సన్మానానికి అందరికీ ధన్యవాదాలు.